అందరు పిచ్చోడు అన్నారు. ఎవరు నా మాట వినకపోయేది. అన్న కూడా నన్ను తిట్టిండు, పెద్దన్న. మూర్తి అన్న నా వెనుకొచ్చేది కాదు, ఎవ్వరు అంజన్న ఎవ్వరు వచ్చేది కాదు. అందరు నన్ను ఒక విచిత్రంగా చూసారు. అంటే ఏం తెలియదు ఈ ఊళ్ళే, కష్టం చేసుకొని తిని పొద్దు పొద్దు పొడిస్తే పేగడకుండానే కోపులేనిపోయేది, పేగడకుండానే కట్టెలు మోపుకోయేది, పాసనోట పచ్చి చింతపలకాయలు తెంపుకొని తిని గడ్డి మోపు కట్టెల మోపు తెచ్చి మళ్ళీ ఇట్లా వాడేసి ఇంత నీళ్ళతో నోరు కడుక్కొని ఇంత గంజు అంబలు దాగి కూలిపోయిన దినాలకు యాడ పూజలు, యాడ జపాలు తపాలు. వెనకడికి ఏమన్నా అక్క కాదు ఊత పెట్టుకొని వస్తే అన్ని విచిత్రంగా చూసినట్లు వచ్చిన. ఎవరు వినేది కాదు. నేను ఎవరిని పట్టించుకుంటే చెప్పుకుంటూనే పోయినా, ప్రతీది చెప్పుకుంటూనే పోయినా. ఇట్లా చేయకుర్రి, ఇట్లా ఉండుర్రి, ఇట్లా స్నానం చేయరు, రెండు పూటలు పండ్లు తోముర్రి, స్నానం చేసుకోర్రి, ఉన్న బట్టనే పిండి కట్టుకోర్రి అని మంచిగా చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోయినా అందరు మారిండ్రు. నీ ఇంటి పక్కలు కూడా ఎవడన్నా దర్గాకు పూజ చేస్తుంటే చెప్పాలి. చారిత్ర కానవాళ్ళు, చరిత్ర కనుమరుగు చేసిన సంఘటనలు, ధార్మికమైనటువంటి లోపాలు, అందువరంగా జరిగేటటువంటి అనర్థాలన్నీ చెప్పాలి. ఓడి ఇంటాడైనాడ పక్కకెట్టు. కాలం సత్యమైతే నీ వాక్కులు నిలబడి వాడిని మార్చిపిస్తుంది. ఇది మీరు చేయవలసింది. గురువుగారు చెప్తున్నారు, వింటున్నాం, పోతున్నాం అన్నది కాదు, చెప్పాలి. ధర్మ ప్రచారం, ఇది ధర్మ ప్రచారం అంతే. ఇంకొకటి ఏంటంటే వానికి చెప్పాలి, మన దేవుళ్ళ కాడ నీకేం తక్కువైందప్ప, ఏం దొరికిలేదు, ఏం తక్కువైందని పోతున్నావు. ఒకవేళ ఆడుకోతే బాగా అవుతుందని నువ్వు అనుకుంటే ఎన్నో తుర్క దేశాలు ఆకలి సావులు చస్తున్నాయి, మెడికల్ ట్రీట్మెంట్ లేదు అక్కడ, భయంకరమైన రోగాలు. ఎందుకంటే వాళ్ళకు వావి వరుసలు లేని సాంగత్యం ఉంటుంది అక్కడ. సొంతం చెల్లెళ్ళే పెళ్లి చేసుకుంటారు. ఎన్నో జన్యు లోపాలు వస్తున్నాయి, ఎన్నో రుగ్మతలు ఏర్పడుతున్నాయి. అట్లా చెప్పాలి. మీకు మీకు అనుమానం వస్తే గూగుల్లో సెర్చ్ చేసి చూడండి అని చెప్పాలి. తప్పకుండా మారుతారు.
వాళ్ళని చేరదీసేది కూడా అందరు మన వాళ్ళే కదా గురుగారు. ఇప్పుడు హైదరాబాద్లో కూడా నాకు తెలిసిన ఏరియా కూడా లక్ష్మీనగర్ కాలనీ, కానీ దాంట్లో ఉండేది మొత్తం ముస్లిమ్సే. ఇప్పుడు అట్లా అయిపోయింది. వాళ్ళని చేరదీసేది మొత్తం మళ్ళీ మన హిందువులే ఉన్నారు.
ఎవరు మన హిందువులు.
వాళ్ళకి చెప్పాలనుకుంటే.
ఇక్కడ కూడా ఇక్కడ కూడా మన హిందువుల యొక్క దాతృత్వం, ధర్మం, ఉదాత్తమైనటువంటి గొప్ప మనస్సు వ్యక్తమవుతుంది. మనోళ్ళకు అలవాటు. ఒక కాకి వస్తే మన పితృదేవతలు వచ్చిండ్రని అన్నం పెడతాం. ఒక గోమాత వస్తే సాక్షాత్తు లక్ష్మి వచ్చిందని అన్నం పెడతాం. ఎవరో ఒక దీనుడు వస్తే అతిథిని గౌరవిస్తాం. మన మంచితనం, మన మంచితనాన్ని కాలరాయాలని చూస్తున్నాడు కాబట్టి కాలమే వాళ్ళను కాటు వేయడానికి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ. వాళ్ళ బతుకు వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. మనం బతుకునిచ్చాం, బతకమని చెప్పినాం. మనం ఎప్పుడు కూడా వాళ్ళ ఇంటికి పోలేదు, వాళ్ళ పిల్లల్ని వాళ్ళ చెల్లెళ్ళని వాళ్ళని చెరబట్టలేదు, వాళ్ళ దేశాల మీద దండయాత్ర చేయలేదు. అసలు మనకు సంబంధం లేదు అది. వాళ్ళు బతకక మన బతుకులని కాలరాయాలని చూస్తున్నారు కాబట్టి కాలమే కాలనాగై కాటేసి వాళ్ళ బతుకులే లేకుండా జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది. అంతే. ఇప్పటికైనా సుధరాయించకపోతే తదాస్తు. ఇప్పుడు సుధరాయించవచ్చు, మీకు చాయిస్ ఉంది. మీరే ముస్లిమ్స్ మీద తిరుగుబాటు చేయండి, సంఘటితంగా అండి, ఒక పది మంది ఉగ్రవాదులను వ్యతిరేకించండి, మదర్సాలలో జరిగేటటువంటి మోసాలను అరికట్టండి, హిందువులకు వ్యతిరేకంగా ఇచ్చే నినాదాలను బ్యాన్ చేయండి. వాడికి రాముడు ఇష్టం ఏమైనా చేసుకుంటాడు, నువ్వెవడో రాలేనికే, నువ్వెవడో వ్యతిరేకించనికే. వాని అప్పకు అడ్డం పుట్టినవా? వాని అప్పకు అడ్డం పుట్టినవా? వాని కడుపు మీద కాల్జాపనికి నీవెవడవు? నీకు అడ్డం వచ్చిండా? నీవు అడ్డం వస్తే అడ్డం పో, ఎవడేం తక్కలేడు. మీ ధర్మంలో కత్తిబట్టి యుద్ధం చేసిన వీరనారులు ఉన్నారో లేదో, నా ధర్మంలో ఆదిశక్తి ఇటు పద్దెనిమిది ఇటు పద్దెనిమిది ముప్పై రెండు చేతులతో ఆదిశక్తి లాంటి దుర్గలు ఇంకా ఉన్నారు మా దేశంలో. ఇంకా ఆ రక్తం ఎక్కడ పోయలేదు. ఒక్కసారి తిరుగుబాటు చేస్తే మిగిలరు. ఓ పెద్ద మనిషి పదిహేను నిమిషాల టైం అడిగిండు, మాకు ఒకటే నిమిషం చాలు. ఇక్కడ జీవనదుల్లో ఉండేటటువంటి చైతన్యం మా నాడుల్లో ప్రవహిస్తుంది. నీకు నీళ్ళే లేని దేశంలో పుట్టింది నీ బ్లడ్ తాగనింకే. అర్థమైందా? ముప్పొద్దులో స్నానం చేసి శారీరక శుద్ధి మానసిక శుద్ధి తెలిసిన వాళ్ళం మేము. మాకు మరుగు తెలుసు, మర్మం తెలుసు, మట్టు పెట్టడం కూడా తెలుసు. మాకు నేర్పకండి. మాకు నేర్పాలని చూస్తే మేము కూడా నేర్పుతాం మా బుద్ధి అంటే మా శైలిలో. అర్థమైందా? जीना है तो आराम से जी हो, धर्म से जियो. अगर कर्म करके जीना चाहते हैं तो हम भी जवाब देंगे.